అసలు గగన్, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నిన్ను లవ్ చేస్తున్నా అని చెప్పడానికి.
అదే ఎందుకు?
నీకు తెలీదా?
ఇదంతా చెప్పి ఎందుకు నన్ను టార్చర్ చేస్తావు గగన్? ఈ బాధను తట్టుకునే ఓపిక నాకు లేదు, ప్లీజ్.
నిన్ను టార్చర్ పెట్టడం నా మోటివ్ కాదు రాజీ.
మరి నీకేం కావాలి?
నాకు కూడా తెలీదు.
డాక్టర్!
నేను ఇలా చేసుండకూడదు రాజీ. మీ రిలేషన్ని పాడు చేయడం నాకు ఇష్టం లేదు. నేను ఎవరిని బాధ పెట్టాలనుకోవడం లేదు, ముఖ్యంగా నిన్ను. అసలు నాకు ఈ సిట్యుయేషన్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు రాజీ. ఎందుకంటే రాజీ నాతో లేదు, నన్ను ప్రేమించను లేదు.
నేనెవరిని ప్రేమించలేను, సాగర్ని తప్ప.
చూడు రాజీ, సాగర్ అనేవాడు నీ లైఫ్లో లేకపోతే నువ్వు నన్ను ప్రేమించేదానివి కదా రాజీ. చెప్పు రాజీ
రాజీ, సాగర్ స్పృహలోకి వచ్చాడు.
సాగర్.
ఎలా ఉన్నావు రాజీ? ఇన్నాళ్ళు నేను లేను కదా రాజీ, అసలు ఎలా ఉన్నారు?
నువ్వు మా కళ్ళ ముందు తిరగకపోయినా మా కళ్ళ ముందు ఉన్నావనే ధైర్యంతో బతికాం సాగర్ సాగర్, ఇతను Gagan film director
Happy to see you like this bro.
Thank you
Gagan మన లవ్ స్టోరీని సినిమాగా తీస్తున్నాడు అందులో మనమే యాక్టర్స్ నువ్వు కాదనవని మన కోసం ఒప్పుకున్నాను.
ఓకే.
ఆంటీ గారు ఈ స్వీట్స్ మీరే చేశారా
అవును ఏం బాబు బాగోలేవా
అబ్బే చాలా బాగున్నాయండి ఇంకా ఇస్తారేమని.
అలాగే.
అమ్మా నాకు కూడా.